పీలేరు రెవెన్యూ డివిజన్ సాధన సమితి ఆధ్వర్యంలో ప్రజా సంఘాలు, విద్యార్థి సంఘాల నాయకులు పీలేరు పట్టణంలో స్థానిక నాలుగు రోడ్ల కూడలిలో రీలే నిరాహార దీక్ష చేపట్టారు. దీనికి మద్దతుగా నేడు ముస్లిం మైనార్టీ నాయకులు, వైఎస్ఆర్సీపీ విద్యార్థి విభాగం, కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగం, ఎన్ఎస్యుఐ సంఘీభావం తెలిపి పీలేరు రెవెన్యూ డివిజన్ కేంద్రంగా ప్రకటించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. పరిపాలనా సౌలభ్యం కోసం జిల్లాల పునర్విభజన చేపట్టారో అదే పరిపాలనా సౌలభ్యం కోసం డివిజన్ కేంద్రాల ఏర్పాటు కూడా చేయాలని వీరు కూటమి ప్రభుత్వానికి తెలియజేశారు. పీలేరు మండలానికి మదనపల్లి డివిజన్ కేంద్రానికి అరవై కిలోమీటర్ల దూరం ఉందని, గతంలో కూడా ఈ ఇబ్బందిని ఈ మండల ప్రజలు అనుభవించారని, అప్పుడు రాయచోటి డివిజన్ కేంద్రం అరవై కిలోమీటర్ల దూరం ఉందని, అశాస్త్రీయంగా జరిగిన జిల్లాల విభజనను సరిచేసే క్రమంలో కూటమి ప్రభుత్వం మా మనోభావాలని, సౌకర్యాలను కూడా దృష్టిలో ఉంచుకోవాలని వీరు ప్రభుత్వాన్ని సూచించారు. పీలేరు రెవెన్యూ డివిజన్ కేంద్రం విషయంలో స్థానిక ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి గారు స్పందించి సంపూర్ణ మద్దతు తెలియజేయాలని, కూటమి ప్రభుత్వం పీలేరు చుట్టుపక్కల ప్రజలు మనోభావాలు గౌరవించి పీలేరును రెవెన్యూ డివిజన్ గా ప్రకటించాలని, ప్రభుత్వం ఎన్నికల వేళ ఇచ్చిన హామీ నేపథ్యంలో మదనపల్లి జిల్లాగా ప్రకటిస్తున్న వేళ ప్రధాన నగరాలైన చిత్తూరు.
మా పీలేరు రెవెన్యూ డివిజన్ గా ప్రకటించాలని మా కోరిక. ఈరోజు పీలేరు రెవెన్యూ డివిజన్ అయితే విద్య, వైద్య, ఆరోగ్యం అన్ని వ్యవస్థలు పీలేరుకి వస్తాయి, అన్ని ప్రభుత్వ సేవలు ప్రజలకి అందుతాయి అని మేము భావిస్తున్నాం. కాబట్టి ప్రభుత్వ పెద్దలు నోరు విప్పి దీనిపై స్పందించి ఇది నిర్ణయంలాగా వ్యవహరించాలని చెప్పి మేము తెలియజేస్తున్నాం. లేని పక్షంలో ఉద్యమం ఉధృతం చేస్తామని, ఈ పీలేరు రెవెన్యూ డివిజన్ కోసం ఉద్యమం పూర్తి చేసి సాదా రెవెన్యూ డివిజన్ అయ్యేంత వరకు మేము ఉద్యమిస్తామని తెలియజేస్తూ ఈ ఈ సాధన కమిటీని ఏర్పాటు చేసి అన్ని పార్టీలను, అన్ని సంఘాలను, అన్ని కుల సంఘాలను వేగం చేసిన సుధాకర్కు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ నాకు అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు ధన్యవాదాలు.
తమ్ముడు మాలతోటి నరేష్ గారికి పీలేరు రెవెన్యూ డివిజన్.
వర్ధిల్లాలి ప్రజా సంఘాల ఐక్యత. ప్రకటించాలి పీలేరు రెవెన్యూ రెవెన్యూ డివిజన్ ని ప్రకటించాలి. పీలేరు రెవెన్యూ డివిజన్ ని ప్రకటించాలి. పీలేరు రెవెన్యూ.